అమీర్పేటలో ముఖ్యమంత్రి పర్యటనపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగార్జున ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
గత 2-3 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా హైదరాబాద్లో పలు ప్రాంతాలు ముప్పుకు గురయ్యాయి. అందులో ముఖ్యంగా అమీర్పేట, బాల్కంపేట పరిధిలో ఉన్నటువంటి గంగూబాయి బస్తీలో భారీగా వరద నీరు రావడం, ఇళ్లలోకి నీరు చేరడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అయితే ఈరోజు సీఎం రేవంత్‌రెడ్డి ఆయన ఆకస్మికంగా ఆ బస్తీలో పర్యటించారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్, జిహెచ్ఎంసీ అధికారులతో కలిసి ఆయన ఆ ప్రాంతాల్లో మొత్తం కలిగి తిరిగారు. అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అయితే ముఖ్యంగా ఎగువ నుంచి వచ్చినటువంటి బాల్కంపేట నుంచి వచ్చేటువంటి ఏదైతే వరద నీరు ఏదైతే ఉందో ఆ వరద నీరు రెగ్యులర్ ఫ్లో వచ్చేటువంటి ప్రాంతంలో కొన్ని ఇళ్లు నిర్మాణం జరిగినట్టుగా అధికారులు ఆయన వివరించారు. అయితే అక్కడ ఉన్నటువంటి నాలా వ్యవస్థని, డ్రైనేజ్ వ్యవస్థను కూడా పరిశీలించారు. అయితే ఎదురుగా వస్తున్నటువంటి నాలాకి సంబంధించినటువంటి విషయంలో ఇళ్లలోకి నీళ్లు రాకుండా రెండు వైపులా కూడా ఒక గోడ లాంటి నిర్మాణాన్ని ఏర్పాటు చేయడం వల్ల మధ్యలో ఒక సన్నని కాలువ మాదిరిగా వేగంగా వరద నీరు వస్తున్నటువంటి విషయాన్ని ఆయన గమనించారు. సో ఆ వరద నీరు వేగానికి ఒక పలు వాహనాలు కొట్టుకుపోవడం, అటు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి గాయత్రి నగర్ ఇక్కడ కుంట ఒకటి ఉంది. ఆ గాయత్రి నగర్ కుంటకు సంబంధించినటువంటి దాంట్లో ఇవన్నీ కలవాల్సి ఉంటుంది. సో ఆ గాయత్రి నగర్ కుంట దగ్గర ఒక భవనం నిర్మాణం చేయడం, దాంతోపాటుగా ఒక ఆసుపత్రి సమీపంలో ఉన్నటువంటి పార్కింగ్ ప్లేస్ కోసం దాన్ని మట్టితోటి నింపిన తర్వాత దాన్ని పూడ్చివేయడం ద్వారా ఇవి అంతా నీళ్ళన్నీ కూడా వచ్చినటువంటి ఫ్లో అంతా వెనక్కి తన్నడం వల్ల ఆ కాలనీలో ఉన్నటువంటి మొత్తం వరద నీరు ప్రవహించింది అనేది సీఎంకి అధికారులు వివరించడం జరిగారు. అయితే దీని మీద పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలని ఇప్పటికే అధికారులు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కార్పొరేటర్ ఇచ్చినటువంటి ఫిర్యాదు ఆధారంగా హైడ్రా కమిషనర్ పర్యటించారు. దాంతోపాటుగా సీఎం రేవంత్‌రెడ్డి కూడా ప్రత్యేకంగా వచ్చి ఈ పరిస్థితిని గమనించారు. అయితే ఎక్కువ మంది ఇక్కడ అమీర్పేటలో నివాస సముదాయాలు, దాంతోపాటు హాస్టల్స్ ఎక్కువ స్థాయిలో ఇక్కడ ఉండడంతో దీనికి సంబంధించినటువంటి విషయంపై ఆరా తీయాలని ముఖ్యంగా అడగడం జరిగింది. ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి వ్యవహారంపై స్థానిక కార్పొరేటర్ ఉన్నారు, ఆమెను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
ఇమీడియట్గా పర్మనెంట్ సొల్యూషన్ చేయాలి అని చెప్పి కోరుకున్నాం. అది చేస్తాము అని అన్నారు. అది చేసినప్పుడు ఖచ్చితంగా మేము కూడా పార్టీలకు అతీతంగా, ఎందుకంటే ప్రజలకి బాగుండడం ఇంపార్టెంట్ కాబట్టి మేము వారిని కూడా ధన్యవాదాలు చెప్తాము. అది త్వరలో చేయాలని మేము కోరుకుంటున్నాము.
మేడం, ముఖ్యంగా ఇప్పుడు ఆ బస్తీలో ప్రధాన వరదకి కారణం ఏంటి?
యాక్చువల్గా అది యూసఫ్ గూడ ఉంది కదమ్మా, యూసఫ్ గూడ నుంచి మైత్రి వన్ నుంచి ఎర్రగడ్డ అటు నుంచి మొత్తం ఈ వాటర్ ఫ్లో లెవెల్ ఇటు ఉంది. ఆ లెవెల్ వల్ల పెద్ద నాలాలు ఏదైతే ఇక్కడ మన మైత్రివన్ నాలా ఒకటి ఉంది, అలాగే అటు వెళ్తే అమీర్పేట సత్యం పక్కన ఒక నాలా ఉంది, దివిశక్తి, బేగంపేట, ఇవన్నీ కూడా inter connected, everything is inter connected. కానీ ఆ కనెక్షన్స్ ఇచ్చే ప్రాసెస్లో ఆ లెవెలింగ్స్ బాగాలేకపోవడం వల్ల మనకి ఎక్కడా కూడా ఆ ఉన్న నాలాల్లోకి నీళ్లు వెళ్ళట్లేదు, ఇళ్లల్లోకి వెళ్తున్నాయి. అది సాల్వ్ చేయాలని మేము కోరుకున్నాం.
అయితే ఇప్పుడు ఈ సమస్య ఎన్ని రోజులుగా కొనసాగుతుంది మేడం?
ఇది గత 15 సంవత్సరాలు అనొచ్చు. ఎందుకంటే అంతకుముందు కూడా ఏదైతే మన బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో ఆ బౌద్ధనగర్ కూడా ఏదైతే పైన లేయర్ వేశారో సెకండ్ లేయర్ వాళ్ళు ఉన్నప్పుడే వేయడం జరిగింది. కానీ అక్కడెక్కడా కూడా లెవెలింగ్ లేదు. లెవెలింగ్ లేకపోవడం వల్ల వాటర్ అక్కడ ఆగట్లేదు. అసలు నాలా చాలా పెద్దది, కానీ దాని కింద వాటర్ వెళ్ళట్లేదు. సో దాన్ని సరిచేయాలి అని, ఎందుకంటే that's also waste of money. So ఇప్పుడు మళ్ళీ రోడ్డు తవ్వాలి, మళ్ళీ డ్రైనేజ్ సిస్టమ్ పెట్టాలి, మళ్ళీ కొత్త రోడ్డు వేయాలి. సో అది కొంచెం చూసి టెక్నికల్గా దాన్ని సపోర్ట్ చేయండి, టెక్నికల్గా దాన్ని పరిశీలించండి అని విన్నపించుకోవడం జరిగింది. వారు కూడా టెక్నికల్ వాళ్ళని పిలవండి, వాళ్ళని పిలిచి మొత్తం అంతా ప్రాక్టికల్గా సొల్యూషన్ ఏంటో పర్మనెంట్ చూడండి అని చెప్పడం జరిగింది.
మేడం, ఇంకొకటి ఇక్కడ కుంటని ఏదో ఆక్రమించడం వల్ల ఈ ఫ్లో వచ్చినటువంటి ఫ్లో అంతా అబ్జెక్షన్ అవుతుందని చెప్పేశారు. సో ముఖ్యంగా మీ ఈ దీనికి సంబంధించి ఏ నోట్స్ మీరు సీఎం గారికి వివరించడం జరిగింది?
యాక్చువల్గా రంగనాథ్ గారు ఆ విషయం చెప్పారు. అంటే కుంటం ఉన్నమాట వాస్తవమే, దాన్ని డినై చేయడానికి లేదు. కానీ లేటర్ ఆన్ అవి పట్టాలు ఇచ్చారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు బుద్ధనగరే చూసుకోండి, అవి నాలాల మీద ఇల్లులు కట్టారు. ఆ ఇల్లులు కట్టిన దానికి నాలాల మీద ఉన్న దానికి పట్టాలు ఇచ్చారు. So it is a process. గవర్నమెంట్కి ట్యాక్స్, వాటర్ బిల్ అన్నీ కడుతున్నప్పుడు ఆ టైంలో పరిశీలించి చేయాల్సినది ప్రభుత్వాలది. గత ప్రభుత్వం అవనండి, ఈ ప్రభుత్వం అవనండి, ఇప్పుడు ప్రభుత్వం దృష్టిలోకి వెళ్ళింది కాబట్టి ఈ ప్రభుత్వం కూడా దాన్ని శ్రద్ధ తీసుకుని పర్మనెంట్గా మళ్ళీ అలాంటి తప్పిదాలు జరగకుండా చేస్తే బాగుంటుంది అని మా అభిప్రాయం. వారికి కూడా అదే చెప్పడం జరిగింది.
మేడం, 2-3 రోజుల నుంచి కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. అమీర్పేట ప్రధాన రహదారి ఉంది, తర్వాత ఇక్కడ వెంగళ అక్కడ ప్రధాన రహదారి అక్కడ ఉంది. సో ఈ రోడ్లో కూడా ఆదిత్య ట్రేడ్ సెంటర్ ఈ రోడ్లో కూడా భారీగా ఎక్కువ నీళ్ళు వచ్చాయి, మన కార్లు తేలుతూ కనిపించాయి. సో వీటన్నిటి సమస్యకి అదే కారణం అంటారా?
అదే కారణం అమ్మా. ఎందుకంటే ఆ పెద్ద లైన్ ఏదైతే ఉందో past 10 years also they didn't move that. ఎప్పుడు నిండుతున్నాయి, వాళ్ళు వచ్చి ఆ డ్రైనేజెస్ పైకి ఎత్తుతారే తప్పితే ఇది ఎందుకు ఆగుతున్నాయి అన్నది ఎప్పుడు చూడడం జరగలేదు. సో అది పర్మనెంట్ సొల్యూషన్ కావాలంటే టెక్నికల్గా ఇవ్వాలే తప్పితే మాట్లాడినంతలో మనం మాట్లాడి దాన్ని ముందుకు తీసుకెళ్ళినా అది అవ్వదు. టెక్నికల్గా solution should be given by the engineering department as well as the sewerage department. ఇద్దరూ కలిసి కూడా అదే డిజైన్ గీసుకుని ఇస్తే ఖచ్చితంగా ఏది it is not impossible anything. ఎందుకంటే అంతకుముందు ముఖ్యమంత్రి గారు డల్లాస్ చేస్తామని చెప్పారు, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ముఖ్యమంత్రి గారు స్పందించి వచ్చారు, సంతోషం, మేము కాదని అంటలేదు. దాంతోపాటు ఆ స్పందనతో పాటు ఈ టెక్నికల్, ఎందుకంటే ఇదేమీ రాకెట్ సైన్స్ కాదు, బేసిక్ మౌలిక సదుపాయాలు వారు చేస్తామని మాట ఇచ్చారు, అది సంతోషం, అది చెయ్యాలని కూడా మేము కోరుకుంటున్నాం.
అంటే ముఖ్యంగా చాలామంది ఈ ట్రైనింగ్ సెంటర్స్ ఉన్నాయి, చాలామంది వేస్టేజ్ పేపర్స్ కూడా చాలా ఇక్కడ ఉంటాయి. నాలాలు బ్లాక్ అవడానికి మెయిన్గా ఇవి కూడా కారణమవుతుంటాయి, కొన్ని వాటర్ కూడా లోపల వెళ్ళడానికి. సో దీనికి ఏమన్నా సొల్యూషన్ గురించి ఏమైనా ఆలోచించారు?
అంటే మాకు తెలుసున్నంత వరకు అమ్మా, పిల్లలది కూడా హాస్టల్స్లో ఉంటారు. హాస్టల్స్లో ప్రతి హాస్టల్కి స్టిల్ట్ పెట్టుకున్నారు. Stilt itself will stop the things. ఇక్కడ రోడ్ అంటారా, స్వీపింగ్ ఉంటుంది కదమ్మా, బట్ ఏమవుతుందంటే అక్కడి నుంచి వచ్చే వాటర్, నీరు పల్లము ఎరుగును అని అలా పల్లము నుంచి అన్ని రకాల చెత్త అది వస్తూ ఇక్కడ బౌద్ధనగర ఆ పైన ఇంకా చూపిద్దాం అనుకున్నా, అది మీరు ఒకసారి వీడియో తీసుకోండి. అది ఏంటంటే చెత్త అంతా అక్కడ ఫిల్ అయిపోతుంది. వర్షం వచ్చినప్పుడల్లా జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చి అది తీయాల్సి వస్తుంది. ఎందుకంటే అది ఫ్లోటింగ్లో వచ్చేసేది, ఎవరో దాన్ని ఆపలేరు. ఇప్పుడు ఇక్కడ రోడ్ మీద చెత్త ఉందనుకోమ్మా, వాటర్తో పాటు even this thing will come. So ఆ విషయంలో మేమందరం కూడా
ఈరోజు సీఎం గారి పర్యటనలో ఫైనల్గా ఏం చెప్పారు మేడం? అంటే దీని సొల్యూషన్ ఏమైనా ఆలోచించారు?
మేము చూస్తాము, పర్మనెంట్ సొల్యూషన్ చేస్తాము అని చెప్పారు. ఎందుకంటే మేము కూడా అదే విన్నవించుకున్నాం. ఇక్కడ చాలామంది పిల్లలు, ఎందుకంటే వారు ఇది కూడా అడగడం జరిగింది, ఎంతమంది ఉంటారమ్మా ఇక్కడ జనాభా ఓటర్స్ అంటే, ఓటర్స్ 50,000 సార్, కానీ 2 లక్షల జనాభా ఉంటారు. ఆ జనాభాకి మనకున్న ఫెసిలిటేషన్స్కి మనకి ఇబ్బంది అవుతుంది అంటే ప్రయత్నిద్దాం, చేద్దాము అని స్పందించారు. కాబట్టి వారు స్పందించి దాని రిజల్ట్ ఓరియంటెడ్గా ఉంటే పార్టీలకు అతీతంగా మేము ఖచ్చితంగా దాన్ని ఆహ్వానిస్తాం. జై భారత్.
ముఖ్యంగా ఇప్పుడు ఈ ప్రాంతం యూసుఫ్గూడ నుంచి ఇటు అమీర్పేటలో ఉన్నటువంటి దాంతోపాటుగా మన ఇక్కడ సత్యం థియేటర్ ఉన్నటువంటి మొత్తం నాలాలకి ఇంటర్ కనెక్టివిటీకి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి సమస్య గత 15 ఏళ్లుగా ఇక్కడ ఈ సమస్య ఉంది. సో దీనికి సంబంధించినటువంటి విషయంపై రెగ్యులర్గా మేము గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. సో ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చి పరిశీలించారు, ఇక్కడ హైడ్రా కమిషనర్ కూడా వచ్చారు. సో దీనికి ఒక సొల్యూషన్ చూపిద్దామన్నారు. ఇక్కడ దాదాపు సుమారు అమీర్పేట ఈ ప్రాంతంలోనే దాదాపు ఒక 2 లక్షల మందికి పైగా ఇక్కడ నివాసం ఉంటున్నారు. సో ఇక్కడ ఈ ఏరియాకి సంబంధించినటువంటి వ్యవహారంలో చర్యలు తీసుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చినట్టుగా స్థానిక కార్పొరేటర్ చెప్తున్నారు. సో ఇప్పుడు దీంతో పాటుగా ఆయన సీఎం యూసఫ్గూడలోని మరికొన్ని ప్రాంతాలు కూడా ఆయన పర్యటించేందుకు ఇక్కడి నుంచి మూసాపేట ప్రాంతాల్లో పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఆయన మూసాపేట పర్యటనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. సో వీటన్నింటినీ కూడా హైడ్రా కమిషనర్ అండ్ జిహెచ్ఎంసీ అధికారులతో కలిసి ఆయన పరిశీలిస్తున్నారు. సో ఎక్కడైతే సమస్య ఉందో దానికి సంబంధించినటువంటి సొల్యూషన్ అధికారులకు ఏ విధంగా చేయవచ్చని ఆయన కొన్ని సూచనలు చెప్పారు. సో దానికి అనుగుణంగా చర్యలు తీసుకుంటామని అటు హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూడా వెల్లడించడం జరిగింది. సో త్వరలోనే దీనికి ఈ గంగూబాయి బస్తీకి సంబంధించిన విషయంపై చర్యలు తీసుకుంటాం. సో దీని మీద ఒక అధికారులతో అండ్ టెక్నికల్ టీంతో సంబంధించి దీనికి ఏ విధంగా చేయొచ్చు, దీని సొల్యూషన్ మీద చర్యలు తీసుకున్నట్టు హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూడా వెల్లడించడం జరిగింది. ఇది సీఎం పర్యటనకు సంబంధించి అమీర్పేటలో తాజా పరిస్థితి. Over to you.